కృష్ణా జిల్లా బాపులపాడు మండలంలో నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసులో మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై విచారణ మొదలైంది. ఈ మేరకు కంకిపాడు పోలీస్ స్టేషన్లో వంశీని విచారించిన అధికారులు మొదటి రోజు విచారణను ముగించారు. వంశీని పోలీసులు రాత్రి కంకిపాడు స్టేషన్లోనే ఉంచనున్నట్లు తెలుస్తోంది. రేపు మరోసారి విచారణ కొనసాగించనున్నట్లు సమాచారం. విశ్వసనీయ సమాచారం ప్రకారం విచారణలో వంశీకి ఇరవైకి పైగా ప్రశ్నలు సంధించారని తెలుస్తోంది. ముఖ్యంగా నకిలీ ఇళ్ల పట్టాలు ఎక్కడ తయారయ్యాయి, ఎవరెవరు ఇందులో పాల్గొన్నారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఈ పట్టాలు ఎందుకు ఇచ్చారు అనే ప్రశ్నలపై అధికారులు వివరాలను కోరారు. పట్టాలపై ఉన్న సంతకాలు, డేటా మరియు పంపిణీ చేసిన ప్రదేశాలపై కూడా అధికారులు విశ్లేషణ జరిపినట్లు సమాచారం. ఈ కేసు రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. వంశీపై మరింత విచారణ, తదుపరి చర్యలపై ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.